తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన దేశంలో మనం పుట్టి మన స్వాతంత్రాన్ని చేసుకోవాల్సిన దుస్థితి వచ్చింది. ఎందుకంటే మనలో అనైక్యత ఉండటం వల్ల ఇతర దేశాల వాళ్ళు మనల్ని ఆక్రమించుకొని, బ్రిటిష్ వారు ఒక వ్యాపార సంబంధంగా ఈస్ట్ ఇండియా కంపెనీని స్థాపించి మన దేశానికి వచ్చి మనల్ని బానిసలుగా చేసుకొని కేవలం ఒక పదివేల మందితోని ఇన్ని కోట్ల మందిని పరిపాలించారు. దేనివల్ల? మనలో ఆయన ఐక్యత లేకపోవడం వల్లే. అలానే మన స్వాతంత్రం సాధించుకునే క్రమంలో పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటుతోటి మనకి స్వాతంత్ర సంగ్రామం మొదలైంది. ఇట్లా వీళ్ళు ఎప్పుడు స్వాతంత్రం తీసుకుంటారని చెప్పేసి బ్రిటిష్ వారు మన మధ్య అనైక్యత తీసుకురావాలని చెప్పేసి వాళ్ళే ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేశారు. అదే కాంగ్రెస్ పార్టీ, ఏవో హ్యూమ్ గారు స్థాపించినటువంటి కాంగ్రెస్ పార్టీ. అట్లానే పంతొమ్మిది వందల ఐదులో మనలో ఐక్యత అనైక్యత తీసుకురావాలని చెప్పేసి ఒక ముస్లిం లీగ్ని ప్రారంభించారు. మన భారతదేశంలో మతాల వారీగా, కులాల వారీగా, ప్రాంతాల వారీగా విభజించి పూర్తిగా వాళ్లే మనల్ని పరిపాలించే ఒక నీతి కుతంత్రంతో వారు ఆ రకంగా చేసినప్పటికీ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగో తారీఖున మన భారతదేశాన్ని మూడు భాగాలుగా, మూడు ముక్కలుగా విభజించి మనకు స్వాతంత్రాన్ని ఇచ్చారు. పద్నాలుగో తారీఖున పాకిస్తాను, తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ చెప్పేసి విభజించిన సందర్భంలో సంఝౌతా అనే ట్రైన్లో దాదాపుగా కొన్ని వేల మంది శవాలని కేవలం ఒక డ్రైవరు, ఒక గార్డుతోనే మాత్రం మనకు భారతదేశంలోకి ట్రైన్ రావడం జరిగింది. ఈ రకంగా ఆ సందర్భంలో లక్షలాది మంది ప్రజలు, అలానే దేశం కోసం త్యాగం చేసినటువంటి పెద్ద పెద్ద నాయకులు అందరినీ కూడా మనం కోల్పోవాల్సి వచ్చింది. ఆ రకంగా మనకు స్వాతంత్రాన్ని ఇచ్చారు వాళ్ళు. కాబట్టి మనం నిన్న పద్నాలుగో తారీఖున దానికి సంబంధించి ఒక ర్యాలీ కూడా మనం నిర్వహించడం జరిగింది. ఈ రకంగా మనం స్వాతంత్రం తీసుకున్న సందర్భంలో ఇప్పటికీ కూడా మనలో సరైనటువంటి ఐక్యత లేకపోవడం వల్ల మనం ఇంకా వెనకబడి ఉన్నాం. మనకంటే పెద్ద దేశం ఉన్నటువంటి చైనా మనకంటే ఎంతో ముందు అభివృద్ధి చెందింది. కాబట్టి ఇప్పటికైనా మనలో ఉన్నటువంటి అనైక్యతని వదిలిపెట్టేసి ఈ దేశంలో ఉన్న యువత మొత్తం దేశం పట్ల, జాతి పట్ల ఎంతో అగ్గుటి భావంతో పనిచేసినట్లయితే రాబోయే కాలంలో భారతదేశం ప్రపంచ స్థాయిలో ఒక ముందు స్థానంలో ఉండటానికి అవకాశం ఉంది. కాబట్టి మనమందరం కూడా దేశం పట్ల, దేశంలో హక్కులు అనుభవించడం కాదు, మనకు విధులు కూడా ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి. ఉదయాన్నే ఎనిమిది గంటలుగా కలెక్టర్ ఆఫీస్ వైపు వెళ్తే రోడ్లన్నీ ఎంతో శుభ్రంగా ఉంటాయి, మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో అంత శుభ్రంగా ఉంటుంది. కానీ రెండు గంటలు గడిచేటప్పటికి రోడ్డు అంతా చండాలంగా అయిపోతుంది. అంటే మనకు బాధ్యత లేదు. కేవలం అనుభవించడానికే, హక్కులను అనుభవించడానికి మాట్లాడతాం కానీ బాధ్యతలు మాత్రం మనం పంచుకోం. అట్లనే ప్రతి విషయంలో కూడా అలాగే ఉంటుంటాం. కాబట్టి ఏదైనా ఎక్కడికైనా ఒక సందర్భంలో వెళ్ళినప్పుడు క్యూలో నిలబడేటప్పుడు కూడా లైన్ దాటేసి ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఆఖరి తినే సందర్భంలో కూడా దాన్ని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా మనకు తెలుసుకోవాల్సిన విషయాలు. ప్రతి విషయంలో కూడా ఒక క్రమం, ఒక పద్ధతి అనేది ఉంటుంది. కాబట్టి రాబోయే కాలంలో మనం అందరం కూడా దేశం పట్ల, జాతి పట్ల అందరం కూడా ఐక్యతగా పనిచేసి దేశాన్ని అభివృద్ధి పథంలో నడపాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
భారత్ మాతా.